Hi friends, welcome back to our channel. Friends, ఎవరైతే మన ఛానల్ కొత్తగా చూస్తున్నారో ముందుగా సబ్స్క్రైబ్ చేసుకోండి. దాని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఎందుకంటే మనం చెప్పే ప్రతి జాబ్ అప్డేటు ముందుగా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అదేవిధంగా లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఇచ్చే లైక్ నాకు ఎంతో సపోర్ట్గా, ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఫ్రెండ్స్, ఇక ఈరోజు నోటిఫికేషన్ చూసుకుంటే కనుక Telangana State Road Transport Corporation నుండి ఈ నోటిఫికేషన్ అయితే విడుదల చేశారు. ఫ్రెండ్స్, దీనిలోని engagement of the non engineering graduation apprenticeship పోస్టులకి అయితే భర్తీ చేస్తున్నారు. ఇక దీనిలోని పూర్తి వివరాలు అయితే మనం తెలుసుకుందాము. తెలంగాణ రాష్ట్ర రోడ్డు రవాణా సంస్థలోని రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న వివిధ TSRTC regional depot and యూనిట్లోని non engineering విభాగం నుండి ఈ పోస్టులు అయితే విడుదలయ్యాయి. ఇక ఈ సంస్థలోని ప్రకటన తెలిపిన BA, BCom, BBA, BSc వంటి పట్టభద్రులైన నాన్ ఇంజనీరింగ్ విభాగంలోని ఆన్లైన్లోని దరఖాస్తు చేసుకోవాలని ఈ పోస్టులు అయితే విడుదల చేశారు. ఇక దీనిలోని చూసుకోవచ్చు, TSRTC నుండి త్రూ వెబ్సైట్లో https and natseducational.gov.in లోని వెబ్సైట్లు అయితే చూసుకోవచ్చు. ఇక దీనిలోని పూర్తి వివరాలు అయితే ఎన్ని ఖాళీలోనే అయితే మనం చూసుకోవచ్చు. ఇక హైదరాబాద్ రీజనల్లోని 26 పోస్టులు అయితే ఖాళీలుగా ఉన్నాయి. సికింద్రాబాద్ రీజనల్ అయితే 18, మహబూబ్ నగర్ 14, మెదక్ రీజనల్ 12, నల్గొండ రీజనల్ అయితే 12, రంగారెడ్డి రీజనల్ అయితే 12, ఆదిలాబాద్ రీజనల్ అయితే 9, కరీంనగర్ రీజనల్ అయితే 15, ఖమ్మం అయితే 9, నిజామాబాద్ అయితే 9, వరంగల్ అయితే 14. టోటల్గా 150 అప్రెంటిస్ పోస్టుల భర్తీకి అయితే ఖాళీలుగా ఉన్నాయి. ఇక దీనికి ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ అయితే చూసుకుంటే కనుక బీకామ్, బీఎస్సీ, BA, BBA, BSc కోర్సుల నుండి 2018 నుండి 2023 సంవత్సరంలో పాస్ అయిన అభ్యర్థులు అయితే ఎలిజిబిలిటీ అయితే కలిగి ఉన్నారు. ఇక దీనికి ఏజ్ విషయం చూసుకుంటే కనుక 21 సంవత్సరాల నుండి 35 సంవత్సరాల మధ్యలో ఉన్న వారైతే అప్లై చేసుకోవడానికి అయితే అవకాశం అయితే ఉంది. ఇక దీనికి శిక్షణ చూసుకుంటే కనుక మనకు దీనికి ట్రైనింగ్ పీరియడ్ చూసుకుంటే కనుక 3 సంవత్సరాలు అయితే ఉంటుంది. ఇక దీనికి స్టైపండ్ విధానం చూసుకుంటే కనుక మొదటి 2 సంవత్సరాలు, అదేవిధంగాను మూడో సంవత్సరం వరుసగాను 15,000 నుండి 16,000 రూపాయలు అయితే ఉంటుంది. అదేవిధంగా 17,000 రూపాయలు అయితే చెల్లిస్తారు. ఇక సెలక్షన్ ప్రాసెస్ విధానం చూసుకుంటే కనుక మనకు దీనికి ఎడ్యుకేషన్ సంబంధించిన ధృవపత్రాలు పరిశీలించి స్థానికంగా రూల్ ఆఫ్ రిజర్వేషన్ ఆధారంగా అయితే ఎంపికైతే చేస్తారు. ఇక దీనికి దరఖాస్తు విధానం చూసుకుంటే కనుక, దీనికి ముందుగా చూసుకుంటే కనుక మనకు ఆల్రెడీ వెబ్సైట్లో చూసుకోవచ్చు. natseducationals.gov.in వెబ్సైట్లో అయితే మనం చూసుకోవాల్సి ఉంటుంది. దీనికైతే ఇక apprentice candidate has been enter the into the aggregated with the concerned regional manager and ₹100 non judicial stamp paper మీద ఇదే చేయాల్సి ఉంటుంది. ఇక దీనికి ఆన్లైన్లో చివరి డేట్ చూసుకుంటే కనుక 16/2/2024, అంటే ఫిబ్రవరి 16వ తారీఖు 2024 అయితే లాస్ట్ డేట్ అయితే ఉంది. ఫ్రెండ్స్, దీనికి సంబంధించిన లింక్ అయితే మన డిస్క్రిప్షన్ ఛానల్లో ఉంటుంది. అక్కడ నుండి మీరు డౌన్లోడ్ చేసుకుని పూర్తిగా చదివిన తర్వాత ఎవరైతే ఎలిజిబిలిటీ కలిగి ఉన్నారో వారైతే అప్లై చేసుకోండి. ఇంకా మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో ఒకసారి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఇచ్చే లైక్ నాకు ఎంతో సపోర్ట్గా, ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. Please, thank you, thank for watching.